మనిషికి శాపం పెట్టడం విన్నాం, కానీ ఇది మీరు నమ్మగలరా? ఒక ఊరికి కూడా శాపం పెట్టొచ్చు అని? అవునండి, మేము కూడా నమ్మేవాళ్లం కాదు, కానీ ఇది నిజం. ఇవాల్టి మన కథలో మీకు అటువంటి ఒక ఊరిని చూపించబోతున్నాం. ఆ ఊరు పూర్తిగా ఒక భయంకరమైన శాపం వల్ల బాధపడుతోంది. ఆ ఊరు నిజమైన పేరు అందరూ పూర్తిగా మర్చిపోయారు. అందరూ దాన్ని శాపం ఉన్న ఊరుగా గుర్తుపెట్టుకున్నారు. అంటారు, ఆ ఊరికి ఒక భయంకరమైన శాపం ఉండేది. ఆ ఊర్లో ఏ అబ్బాయి కూడా 18 ఏళ్ల కన్నా ఎక్కువగా బతికేవాడు కాదు. 18 ఏళ్లు రాగానే తను ఆ ఊర్లో ఎత్తైన పర్వతం ఎక్కి దూకి తన ప్రాణాలు తీసుకునేవారట. అంటే ఆ ఊర్లో ఏ అబ్బాయి వయసైనా 18 కాగానే ఆ రోజు వాళ్ల ఇంట్లో 18వ పుట్టినరోజు నాడే పొద్దుట నుండి అందరూ ఏడుపులు మొదలు పెడతారు.
ఇక నా కొడుకు బతుకుండడు. ఎవరైనా నా కొడుకుని కాపాడండి.
నా కొడుకు ఇక ముసలితనములో నాకు తోడుగా ఉండడు.
బాధపడకు బాబు, ఏం చేయగలం? ఇది మన ఊరికి తగిలిన ఒక శాపం కదా.
అవునక్కా, మా ఊళ్ళో ఏ కొడుకైనా సరే 18 ఏళ్లు నిండగానే స్వయంగా వెళ్ళి ఆ ఎత్తైన పర్వతం ఎక్కి దూకి తన ప్రాణాలు విడిచేస్తాడు.
నేను కూడా నా బిడ్డని పోగొట్టుకున్నాను.
నేను వెళ్ళనివ్వను, మా అబ్బాయిని వెళ్ళనివ్వను. ఎవరైనా వాడిని ఆపండి, ఎవరైనా నా బిడ్డను ఆపండి. మీరు ఎలాంటి తండ్రి అసలు? మీరైనా మీ అబ్బాయిని ఆపండి. ఆగు, ఆగు.
వావ్ పూజ, ఊళ్ళో ఉండే ఆనందమే వేరు కదా. మీరు ఎంత లక్కీ తెలుసా? ఎంత అందమైన ఊళ్ళో ఉంటారు, కానీ నన్ను చూడు, పట్నంలో ఉండి రద్దీలో.
అలా అయితే నువ్వు రాహుల్ని త్వరగా పెళ్లి చేసేసుకో. వచ్చి ఈ ఊర్లోనే హాయిగా ఉండిపోదువు గాని.
నువ్వు కూడా ప్రమోద్ని పెళ్లి చేసేసుకో. ఇద్దరు స్నేహితురాలు ఈ ఊర్లోనే హాయిగా ఉండిపోవచ్చు.
నేనెలాగో ఈ పక్కూర్లోనే ఉంటాను కదా. పెళ్లి చేసుకుని నేనొక బోర్డర్ మాత్రమే దాటాల్సి ఉంటుంది. కానీ ముందు ప్రమోద్ ఓకే చెప్పాలి కదా.
అరే, నేనైతే ఆ రోజే ఓకే అయిపోయాను. ఏ రోజైతే నేను నిన్ను మొదటిసారి చూశానో, కేవలం మా అమ్మ నాన్న సరే అంటే చాలు, పెళ్లి బాజా మోగించేద్దాం.
అమ్మా నాన్న ఎందుకు కాదంటారు? నువ్వు నీ 18వ పుట్టినరోజు జరుపుకోవడానికి మీ ఊరు వెళ్తున్నావు. అమ్మా నాన్న నీ పుట్టినరోజు కానుకగా మీ పెళ్లికి సరే అనిపించు. ఏమంటావురా? ఇక్కడ నుండి ఆ శాపమున్న ఊరు ఎంత దూరం?
మీ ఇద్దరి వయసు ఎంత?
బాబా, వీడికి రేపు 18 ఏళ్ళు పూర్తి అవుతాయి. ఇక నాకు 2 రోజుల తర్వాత మేము మా పుట్టినరోజులు జరుపుకోవడానికి మా ఊరు వచ్చాం.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, తిరిగి వెళ్ళిపోండి. ఈ శాపం ఉన్న ఊర్లో ఎవరూ 18 ఏళ్లు దాటి బతకరు. పారిపోండి. మీరు మీ పుట్టినరోజును కాదు, చావు రోజును జరుపుకోవడానికి వచ్చారు. పారిపోండి, పారిపోండి.
అది అది అతనసలు ఏమంటున్నాడు?
ఏదో పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
హా, ఒకవేళ 18 ఏళ్ళకి పైన ఎవరు బ్రతకకపోతే మా నాన్న ఎలా బ్రతికి ఉన్నారు? అతని వయసు ఇప్పుడు 45 ఏళ్ళు.
అవును, కానీ అతని చెప్పిన మాటల్లో ఏదో నిజాయితీ ఉండే ఉంటుంది కదా. అలా ఎవరు ఊరికే అరవరు కదా. ఒక మాట చెప్పు, ఈ ఊరి పేరు శాపం ఉన్న ఊరు అని ఎలా పడింది? చాలా వింతగా ఉంది కదా.
ఏమో తెలీదు. మాకప్పుడు 6 ఏళ్లు. అప్పుడే అమ్మా నాన్న పట్నానికి పంపేశారు. అప్పటి నుండి ఎప్పుడూ రాలేదు. అలాగే వాళ్ళు కూడా మమ్మల్ని రానిచ్చేవారు కాదు.
అవును, ఇవాళ మేము మొండిగా వస్తున్నాము. మరి యవ్వనంలోకి అడుగు పెడుతున్నాం కదా, అమ్మా నాన్నలతో కలిసి ఈ ఆనందాన్ని పంచుకోవాలి కదా.
కాని వాళ్ళందరూ ఊరికి చేరుకునేసరికి వాళ్ళమ్మ వాళ్లని చూడగానే ఏడవటం మొదలుపెడుతుంది.
అసలు నువ్వెందుకొచ్చావు? ఎందుకొచ్చావు?
బాగుందమ్మా, కొడుకు ఇన్నాళ్ళకి తిరిగి వస్తే సంతోషించే బదులు నువ్వు ఏడుస్తున్నావెందుకు?
బాబు, ఈ సమయమే అటువంటిది. వెళ్ళిపో, వెళ్ళు. అవును, మీరిద్దరూ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అయ్యో నా తల్లి, మేమిద్దరం మీ కళ్ళ ముందే పుట్టాం. ఇప్పుడు 18 ఏళ్ళొచ్చాక యవ్వనంలో కూడా మీ ముందే కాలు పెట్టాలని అనుకుంటున్నాం.
వద్దు, ఈ ఊర్లో ఎవరూ యవ్వనంలో అడుగు పెట్టలేరు. మీరిద్దరూ వెళ్ళిపోండి. నా మాట విని వెళ్ళిపోండి.
ఇద్దరి తల్లిదండ్రులు అలాగే ఊర్లో వాళ్ళందరూ చాలా నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తారు. కాని పట్నం నుండి చదువుకున్న సైన్స్ కాలంలో ఉన్న పిల్లలు వాళ్ల మాటల్ని పట్టించుకోరు. ఆ మరుసటి రోజే రాహుల్ పుట్టినరోజు. పొద్దుట లేవగానే తను చూసేసరికి ఊర్లో చాలామంది జనం తన ఇంటి బయట కూర్చుని ఉన్నారు. ఇక తన తల్లిదండ్రులు ఇప్పటికీ అలా ఏడుస్తూనే ఉన్నారు. అప్పుడే పూజ కేక్ తీసుకుని అక్కడికొస్తుంది. వాళ్ళందరూ ఏడవటం చూసి ఇలా అంటుంది.
అసలు మీరంతా ఎందుకు ఏడుస్తున్నారు? సంతోషంగా ఉండండి. చూడండి, నేను మీ అబ్బాయి పుట్టినరోజుకి కేక్ తీసుకునొచ్చాను.
కేక్ అంటే ఏంటి?
పట్నంలో పుట్టినరోజునాడు దీన్ని కోసి చాలా సంతోషపడుతుంటారు, తింటారు కూడా.
మరి అక్కడే జరుపుకోవాల్సింది, ఇక్కడి వరకు ఎందుకొచ్చారు?
ఏంటిది, ఊరుకో అమ్మా, ఏం జరగదు. పద, వెళ్ళి కేక్ కట్ చేద్దాం.
ఇక వాళ్ళందరితో కలిసి తన పుట్టినరోజుని జరుపుకుంటాడు. ఇక పూర్తిగా 18 ఏళ్ల పుట్టినరోజు జరుపుకున్న తర్వాత కూడా తనకి ఏమీ జరగదు. ఇది చూసి అందరూ సంతోషిస్తారు. అబ్బాయిలందరూ తమ మూఢనమ్మకాన్ని విడిచిపెట్టేస్తారు. అందరూ సంతోషపడతారు. రాత్రికి వాళ్ల ఇంటి మేడ మీద పడుకుంటారు.
కాని అప్పుడే వాళ్ళందరికీ తెలివొస్తుంది. వాళ్లు చూసేసరికి రాహుల్ తన పక్క మీద నుంచి లేచి మెట్లు దిగి ఎటో వెళ్తూ ఉంటాడు. అందరూ తనని ఆపాలని అనుకుంటారు, కాని ఎవ్వరూ పట్టుకోలేకపోతారు. తను అక్కడ్నుంచి పరిగెడతాడు. అందరూ తన వెనక పరిగెడతారు. కాని తను వెళ్లి ఆ కొండ మీద నుండి దూకేస్తాడు.
అసలిలా ఎలా జరిగింది? నా రాహుల్ చాలా తెలివైనవాడు కదా, అందరికీ బ్రతకటం నేర్పించేవాడు. స్వయంగా ఎలా సూసైడ్ చేసుకున్నాడు?
నాకు ఇప్పటికీ నమ్మశక్యం కావటం లేదు. తను 18 ఏళ్ల వాడయ్యాడు. మనం తన పుట్టినరోజుని జరుపుకున్నాం. అప్పుడు తనకి ఏమీ కాలేదు. మరి రాత్రికి రాత్రి అకస్మాత్తుగా?
ఎందుకంటే మీరు తన పుట్టినరోజును జరిపారు కాబట్టి, తన పుట్టిన సమయాన్ని కాదు. అవును, తను రాత్రి ఈ సమయానికే పుట్టాడు. ఇప్పుడు వాడికి 18 నిండింది. ఇక తను
తను స్వయంగా చనిపోలేదు. తనని మన ఊరికున్న శాపం చంపేసింది.
అయినా నువ్వేంటి నాటకాలాడుతున్నావు? ఏంటి నీకు తెలీదా మీ ఊరి శాపమే మా ఊరికి కూడా తగిలింది అని?
ఏంటి నా ఊరిదా?
అవును, పో ఇక్కడ్నుండి. మా ఊరి పిల్లల్ని తినేసే ఊరి అమ్మాయివి నువ్వు. నువ్వు పో ఇక్కడ్నుండి.
అలా అనొద్దమ్మా, నేను తనని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ఒరే, నువ్వసలు బ్రతికుంటేనే కదా ఈ పెళ్లి చేసుకుంటావు. ఈ అమ్మాయి ఊరికి చెందిన ఒక ఆవిడ పెట్టిన శాపం వల్లే ఇవాళ మన ఊర్లో అందరూ ఇలా చనిపోవాల్సొస్తుంది. పో ఇక్కడ్నుండి.
అందరూ రాధికని ఇక్కడ్నుండి పంపించేస్తారు. పూజ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని అక్కడ్నుండి వెళ్లిపోవడమే మంచిదని అనుకుంటుంది. తను వెళ్లిపోయిన తర్వాత ప్రమోద్, ఆర్తి అందరూ అడగడం వల్ల తల్లి ఇలా చెప్తుంది, పక్క ఊర్లో ఉండే ఒక అమ్మాయికి ఇదే ఊర్లో ఉండే అబ్బాయితో పెళ్లి నిశ్చయమవుతుందని. పెళ్లికి ముందు ఎన్నో రోజులు వాళ్లు కలుస్తూనే ఉండేవారు. కాని సరిగ్గా పెళ్లి సమయానికి అనుకోకుండా వాళ్ల పెళ్లి ఆగిపోతుంది. ఆ సమయానికి తను కడుపుతో ఉంది. అబ్బాయి తండ్రి ఈ కారణం వల్లే వాళ్ల పెళ్లిని ఆపేస్తాడు. ఆ అమ్మాయి తనకి పుట్టిన పాప కోసం అడిగినా సరే అతను పెళ్లికి ఒప్పుకోడు. తప్పనిసరి పరిస్థితిలో ఆ అమ్మాయి తన పాపని వాళ్ళమ్మ దగ్గరే వదిలిపెట్టి తను వెళ్లి ఆ కొండ మీద నుండి దూకి చనిపోతుంది. చనిపోయిన తరువాత తన ఆత్మ ఊర్లో తిరుగుతూ ఉండేది. తను ఊరు మొత్తాన్ని శపిస్తుంది.
గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి, మీ ఊళ్ళో వాళ్ళంతా ఒక అమాయకురాలైన ఆడపిల్లని ఎలా అన్యాయం చేశారు. ఈ రోజు నుండి ఈ ఊళ్ళో ఏ అబ్బాయి కూడా 18 ఏళ్లకు మించి ఉండడు. ఇవాల్టి నుండి ఈ ఊళ్ళో ఏ అబ్బాయికి పెళ్లి జరగదు. ఆ అబ్బాయికి 18 ఏళ్ళు నిండగానే ఈ కొండ మీద నుండే నా ఆత్మ తనని నాలోకి కలిపేసుకుంటుంది. చస్తారు, అందరూ చస్తారు, ఒక్కొక్కరు చొప్పున చేస్తారు. ఊరు మొత్తం తమ కొడుకు పెళ్లిని చూడ్డానికి జీవితాంతం భయపడుతూ ఉంటారు.
ఇక అప్పటి నుండి ఈ ఊరు శాపమున్న ఊరుగా మారిపోయింది. ఇక ఈ రోజు దాకా ఎవరి ఇంట్లోనైనా కొడుక్కి 18 ఏళ్లు నిండగానే తనంతట తానే కొండ మీద నుండి దూకి చనిపోతాడు. ఆ కొండ మీద నుంచి దూకే కమల కూడా చనిపోయింది.
ఏంటి, ఆ కమల నా తల్లా? ఆవిడే ఈ ఊరు మొత్తానికి శాపం పెట్టిందా?
అవును తల్లి, నువ్వు ఆ దురదృష్టవంతురాలి కూతురువే.
ఇక అమ్మమ్మ తనని ఆ అబ్బాయిని మర్చిపోమని చెప్తుంది. కాని రాధిక అంటుంది తను ఆ అబ్బాయిని మర్చిపోలేను అని. ఆ మరుసటి రోజే ఆ అబ్బాయి పుట్టినరోజు కూడా. తనకు అనిపిస్తుంది తను తన ప్రేమని పోగొట్టుకుంటుందేమో అని. వెంటనే అక్కడి నుండి పరిగెడుతుంది. ఎందుకంటే తనకి తెలిసి ప్రమోద్ ఉదయం 5 గంటలకి పుట్టాడు. అంటే ఉదయం 5 గంటలకి తనకి 18 ఏళ్లు నిండిపోతాయి. అప్పుడు ఇంకా ఆ సమయానికే తను వెళ్లి ఆ కొండ మీద నుండి దూకేస్తాడు. ఇది తెలుసుకోగానే తను తన ఊరు నుండి శాపం ఉన్న ఊరి వైపు పరిగెడుతుంది. ఆ ఊరికి చేరుకునేసరికి తెల్లారు 5 గంటలవుతుంది. ఇటు ప్రమోద్ తన ఇంట్లో నిద్రపోతున్నాడు. తను అకస్మాత్తుగా లేచి బయటికి వెళ్లడం మొదలు పెడతాడు. తను వెళ్లడం చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా లేస్తారు. ఇక ఏడుపులు మొదలు పెడతారు. అందరూ తన వెంట పరుగులు పెడతారు. అప్పుడే పూజ కూడా అక్కడికి చేరుకుంటుంది. తను కూడా ప్రమోద్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది.
ఆగు ప్రమోద్, ఆగు. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నా ప్రేమ మీద ఒట్టు, ఆగు.
ఆగిపో, ఆగిపో, లేదంటే చచ్చిపోతావు.
వద్దు, నేను ఆ అబ్బాయిని ఎంతగానో ప్రేమిస్తున్నాను.
ప్రేమించొద్దు. ఈ ఊళ్ళో అందరూ మోసగాళ్లే. నేను కూడా ఒకప్పుడు ఈ ఊరి అబ్బాయిని ప్రేమించేదాన్ని. నేను తనని వదలాలని అనుకోలేదు, కానీ తను నన్ను వదిలేశాడు.
కానీ తను నన్ను వదిలిపెట్టడమ్మా.
అమ్మా!
అవునమ్మా, నేను నీ కూతుర్ని. నేను తన్ని నా భర్తగా స్వీకరించాను. మీరు మీ కూతుర్నే విధవరాలిగా మార్చేస్తారా? ఒక తల్లి ఆత్మగా మారిపోగానే ఇంత కటువుగా మారిపోతుందా? అమ్మా, ఒక్కరు చేసిన తప్పుకి నువ్వు అందరినీ శిక్షించకూడదు. మీరు మీ శాపాన్ని వెనక్కి తీసుకోవలసిందే. ఇప్పుడు ఈ ఊరు నా అత్తారిల్లు. రేపు నాకు కొడుకు పుడతాడు, మీ మనవడు. మీరు వాణ్ణి కూడా 18 ఏళ్లు నిండగానే చంపేస్తారా?
లేదు లేదు, ఇలా చేశావేంటమ్మా నువ్వు? నీకు తెలీదా ఈ ఊళ్ళో వాళ్ళంతా కలిసి నన్ను ఏం చేశారో?
వీళ్ల తరపు నుండి, ఈ ఊరి తరపు నుండి, ఇప్పుడు ఈ ఊరు నా ఊరు కాబట్టి నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను.
సరే తల్లి, నేను వీళ్ళని క్షమించాను. ఇవాల్టి నుండి ఈ ఊర్లో ఏ అబ్బాయి కూడా 18 ఏళ్ళు నిండగానే చనిపోడు. నేను నా శాపాన్ని వెనక్కి తీసుకుంటున్నాను. నువ్వు చెప్పేది నిజం తల్లి. ఇవాళ నాకు అర్థమైంది. ఎవరో ఒకరు చేసిన తప్పుకి దేవుడు కూడా చుట్టుపక్కల వాళ్ళని శిక్షించడు కదా. మరి నేనెవరు వాళ్ళని శిక్షించడానికి?
ఇక ఈ విధంగా ఒక శాపం ఉన్న ఊరు అదే ఊరి అమ్మాయి కారణంగా శాప విముక్తులు అవుతారు. ఏ ఊరి అమ్మాయి వల్లైతే వాళ్లకి శాపం తగులుతుందో.